హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలం మూలపల్లి, జయశంకర్ జిల్లా భూపాలపల్లి మూలపల్లి మండలం మేదరమెట్ల గ్రామం ఫ్రెండ్స్, తెలంగాణ స్టేట్. ఈయన పేరు బాలకృష్ణ. ఈయన ప్రాబ్లం ఏంటి ఏంటి అని అందరూ అడుగుతున్నారు ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారు అందరూ ఏంటి ఏంటి అని అడుగుతున్నారు. ఈయన ప్రాబ్లం వచ్చేసి మస్కులర్ డిస్ట్రఫీ. మస్కులర్ డిస్ట్రఫీ అంటే కండరాల క్షీణత వ్యాధి ఫ్రెండ్స్. కండరాల క్షీణత వ్యాధి, కండ రోజు రోజుకు తగ్గిపోయి కాళ్ళు చేతులు నడుము లేవకుండా ఇలా వీల్ చైర్కి పరిమితం అయ్యారు ఫ్రెండ్స్. ఇతన్ని చూసుకోవాలంటే ఇంటి దగ్గరనే ఉండి ఇతన్ని చూసుకోవాలి. ఇతని పనులన్నీ నేనే చేయాలి ఫ్రెండ్స్. ఈ ఈయనకు అమ్మ నాన్న లేరా అని కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈయనకు అమ్మ నాన్న ఉన్నారు, కానీ ఈయన అమ్మ నాన్న కూడా చాలా ఆరోగ్యం బాగుండడం లేదు ఫ్రెండ్స్. వారు కూడా మందులు వాడుతున్నారు, వారికి కూడా ఆరోగ్యం బాగుండడం లేదు. వీళ్ళ అక్కలకు ఈయనకు అందరికీ ఇలా అవ్వడం వలన వారు కూడా చాలా బాధపడుతూ వారికి కూడా అనారోగ్యంగా ఉంది. వీళ్ళ అమ్మకైతే తలకాయలో మరకొచ్చిందని ఫ్రెండ్స్ చెప్పారు ఫ్రెండ్స్. ఈ వీళ్ళ అమ్మకు ఫిట్స్ వస్తుంది, తలకాయలో మరకొచ్చిందని చెప్పారు. ఇలా అవ్వడం వలన వాళ్ళ అమ్మ బెంగ పెట్టుకొని అలా అయిపోతుంది ఫ్రెండ్స్. నాకు కూడా ఎవరు లేరు అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. నాకైతే ఎవరు లేరు ఫ్రెండ్స్. నా చిన్నప్పుడు మా అమ్మ నాన్న అనేది చనిపోయారట ఫ్రెండ్స్, చనిపోయారు ఫ్రెండ్స్. నేను ఒక అనాథనే ఫ్రెండ్స్. నన్ను మా అమ్మమ్మనే సాధింది ఫ్రెండ్స్. నన్ను మా అమ్మమ్మనే సాధింది, పెద్ద చేసింది ఫ్రెండ్స్. నాకు వెనక ముందు అంటూ ఎవరు లేరు ఫ్రెండ్స్. వీళ్ళందరే నాకు వెనక ముందు, ఈయననే వెనక ముందు ఫ్రెండ్స్. ఎవరు ఏమో ఏ ప్రాబ్లం అయినా ఈయనకే చెప్పుకునేదాన్ని. ఈయనకి ఫస్ట్లో ఇలాంటి ప్రాబ్లం అనేదే లేదు ఫ్రెండ్స్. మంచిగానే ఉండేవారు, మంచిగా పని చేసుకునేవారు. పెళ్ళైనాక ఇద్దరు పాపలు పుట్టినాకనే సడన్గా ఈ ప్రాబ్లం అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం అనేది సడన్గా ఇలా మధ్యలో వస్తుందా అని కూడా మాకు తెలియదు తెలియదు ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం వచ్చినందువల్ల ఇతన్ని తీసుకొని ఎన్నో హాస్పిటల్ పని తిరిగాము, ఎన్నో చూపించాము, ఉన్నదంతా అమ్మి అప్పుల పాలయ్యాము ఫ్రెండ్స్. ఇతన్ని ఎన్నో ఖర్చులు పెట్టి చూపించాము, కానీ ఏం ఫలితం లేకుండా పోయింది. ఇతను కూడా ఎంతో ప్రయత్నించారు, ఏ మందులు వాడితే ఎట్లా మంచిగా అవుతాను, నాకు ఇద్దరు పిల్లలు, ఈమె కూడా వెనక ముందు అనేది ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే అని ఎన్నో దిక్కులు తిరిగాడు ఫ్రెండ్స్. ఈయన కూడా తిరిగాడు, మందులు వాడారు. ఏ మందులు వాడినా ప్రా ఫలితం లేకుండా పోయింది. ఫలితం లేక ఈయనకు కొంచెం పేగులు ఖరాబ్ అయ్యాయని చెప్పారు. లివర్ లివర్ కూడా చిన్నగా డ్యామేజ్ అయిందని చెప్పారు ఫ్రెండ్స్. ఆ మందులు అన్నీ వాడడం వలన లివర్ డ్యామేజ్ అయిందని చెప్పారు. ఈ కండరాల క్షీణత వ్యాధికి అనేది మందులే లేవని చెప్పారు ఫ్రెండ్స్. బలానికి వాడుకోవాలన్నారు. ఈ పేగులు ఇట్లా ఖరాబ్ అవ్వడం వలన తిన్న అన్నం కూడా అరగదు ఫ్రెండ్స్. తిన్న అన్నం కూడా అరగదు, కక్కుతాడు. తిన్న అన్నం అరిగేటందుకు మందులే ఇస్తాం ఫ్రెండ్స్. అది అరిగేటందుకు మందులే వాడాలని మందులే రాశారు డాక్టర్లు. ఈయనకి ఏదైనా జ్వరం వచ్చినా ఏదొచ్చినా డాక్టర్లు అసలు ఇంజక్షన్ ఇట్లా వేయడానికే భయపడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈయనకు కొంచెం లివర్ వాపు వచ్చి పేగులు ఖరాబ్ అయినందుకు, ఈయనకు ఈ కండరాల క్షీణత వ్యాధి వచ్చినందుకు మళ్ళీ ఏదైనా ఇంకా ఇబ్బంది అయితే ఎట్లా అని ఎవరు ముందుకే రారు ఫ్రెండ్స్. బలానికే వాడతాం, బలానికి జ్యూసులు ఇస్తాం, అన్నం తినేటందుకు కూడా ఆహారం మందులే ఇస్తాం ఫ్రెండ్స్. నా బాధ నిండు సంవత్సరాల కంచెలు ఎవరికి చెప్పుకోలేదు ఫ్రెండ్స్. ఈయనకి ఈ ప్రాబ్లం రాబట్టి ఆరు సంవత్సరాలు ఫ్రెండ్స్. ఆరు సంవత్సరాల కంచెలు ఈ ప్రాబ్లమే ఫ్రెండ్స్. ఎన్నో హాస్పిటల్ పంటి తిరిగాము, ఎంతో ఖర్చు చేసాము, కానీ ప్రయోజనం లేకుండా పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తిందామంటే తిండికి కూడా ఇబ్బందిగా మారింది ఫ్రెండ్స్. ఇతన్ని అత్తమ్మకి అప్పచెప్పి పోదామన్నా ఇబ్బందే ఫ్రెండ్స్. ఎందుకంటే మా అత్తమ్మకు కూడా వీళ్ళని చూడంగానే సడన్గా పిడిసొచ్చి పడిపోతుంది. దాన్ని అప్పచెప్పి పోలేక ఇంటి దగ్గరనే ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారిపోయింది ఫ్రెండ్స్. తిందామంటే కూడా తిండి లేకుండా అయిపోతుంది ఫ్రెండ్స్. నా బాధని ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరికి చెప్పుకోలేదు ఫ్రెండ్స్. మీకు చెప్పుకుంటే మీరన్నా అర్థం చేసుకుంటారని కో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకై ఎవరు లేరు ఫ్రెండ్స్. మీరే అందరూ అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు, పిన్నులు అనుకొని మీ అందరికీ నా బాధను చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. నా బాధను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా బాధను చూసి సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు ఫ్రెండ్స్. సహాయం చేయడానికి ముందుకు వచ్చే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా బాధను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నా పిల్లల బాధను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అర్థం చేసుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అలాగే మా మాకు మా ఛానల్ కొత్తగా చూసే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా మా ఛానల్ ముందుకు తీసుకుపోవాలి. ఇలాంటి వ్యాధి అనేది ఎవరికి తెలియదు. ఈ వ్యాధి అనేది అందరికీ తెలుసుకోవాలని మేము మా ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా మధ్యలో అవ్వడం వలన నాలాంటి వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నాకంటే ఎవరు లేరు, వెనక ముందు అనేది ఎవరు లేరు. ఈయన ఒక్కడే నాకు ఆధారం, ఈయన ఒక్కడే. ఈయన పరిస్థితిని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఈయనను చూసుకుంటే నేను ఇంటి దగ్గర ఉంటా. అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దని మీ అందరికీ ప్రయత్నం మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. మా ప్రయత్నం అంతా ఇలాంటి వ్యాధి ఉన్నది, ఇలాంటి వ్యాధి ఎవరికి రావద్దని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది అంత ప్రభుత్వం దాకా పోవాలి. మెడిసిన్ రా రాబోయే తరాలకైనా మెడిసిన్ రావాలి. ఈ కండరాల క్షీణత వ్యాధికి మెడిసిన్ రావాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఇది మొత్తం విని అందరూ వినాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చివరి దాకా ఈ వీడియోని చూడాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మాకు మాకు మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. కొత్తగా చూసేవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ ఇంకా ముందుకు పంపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాలని కోరుకుంటూ దీన్ని షేర్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా బాధను అర్థం చేసుకోమని నా బాధ మీకే చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చివరి దాకా ఈ వీడియోని చూడాలని కోరుకుంటుంటూ మాకు సహాయం చేయడానికి ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ మాకు సహాయం చేసే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పటికీ వారి వారికి రుణపడి ఉంటానని, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించమని కోరుకుంటూ ఉంటున్నాను ఫ్రెండ్స్.